సార్, మాకు ఐదు సంవత్సరాల కొడుకు ఉన్నాడు. ఇప్పుడు మీ ఇంట్లో పనిచేస్తున్న ముత్తమ్మ కొద్ది నెలల క్రితం మా ఇంట్లో పనిచేస్తూ ఉండేది. ఆమె నా కొడుకు అంటే ఎంతో ఇష్టపడేది. నా కొడుకుని ఎప్పుడూ ముద్దు చేస్తూ కనపడేది. వాడు కూడా ముత్తమ్మతో బాగా కలిసిపోయాడు. అయితే కొద్ది రోజుల తర్వాత నా కొడుకు వేళ్ళు క్రమంగా సన్నగా మరియు చిన్నవిగా మారడం మొదలయ్యింది. నాకు నా భార్యకు ఎంతో భయం వేసింది. ఐదు సంవత్సరాల నా కొడుకుని దగ్గరలో ఉన్న విజయవాడలో ఉన్న డాక్టర్ల దగ్గరకు వెళ్ళి తీసుకెళ్లి చూపించాము. వారు అందరూ చెప్పిన మాట ఒక్కటే, నా కొడుకు చేతి వేళ్ళలో ఉంటున్న రక్తం అనూహ్యంగా అదృశ్యం అవుతున్నది. అది ఎలా సాధ్యం? నాకు అర్థం కావటం లేదు. ఇక్కడ డాక్టర్లను నమ్మలేక విదేశాలలో ఉన్న నా కొడుకు నా స్నేహితుడు ఒకరికి చెప్పాను. వాడు నా కొడుకు రిపోర్ట్స్ చూసి అక్కడకు డాక్టర్లకు చూపించాడు. ఆశ్చర్యంగా అక్కడ డాక్టర్లు చెప్పింది కూడా ఒకటే, నా కొడుకు రోజు రోజుకి క్షీణించిపోతున్నాడు. నాకు నా భార్యకు రోజు రోజుకు ఆందోళన పెరిగిపోయింది. ఒకరోజు మధ్యాహ్నం పూట పక్షవాతంతో మంచంలో పడ్డ మా నాన్న నన్ను దగ్గరగా తీసుకొని పిలిచి చాలా సన్నని స్వరంతో నాతో, ఒరే బాబు, మన ఇంట్లో పనిచేస్తున్నది అమ్మాయి మనిషి కాదురా, అది దయ్యం పిల్ల. అది నీ కొడుకు చేతి వేళ్లను ప్రతిరోజు అర్ధరాత్రి పూట రెండు గంటలకు నోట్లో పెట్టుకుని చీకుతున్నది. ఆ సమయంలో దాని మూతి అంచుల వెంబడి నెత్తురు కారుతుంది. అది నీ కొడుకు నెత్తురు లాగేస్తున్నదిరా. దాన్ని వెంటకే వెంటనే బయటకు పంపించరా అన్నాడు. అప్పుడు నాకు మా నాన్న కళ్ళలో భయంతో కూడిన బాధ కనిపించింది. మా నాన్న పక్షవాత రోగి, కానీ పిచ్చివాడు కాదు. అలాంటి వాడు పనిమనిషి గురించి అలా చెప్పడం నాకు ఆశ్చర్యమేసింది. నాకు కూడా పనిమనిషి ఎప్పుడూ అలా కనిపించలేదు. మా నాన్న చెప్పింది నాకు నమ్మబుద్ధి కాలేదు. కానీ చెప్పింది నాన్న కదా, నాన్న ఇలాంటి విషయాలలో అబద్ధం ఎందుకు చెబుతాడు అని నాలో నేను అనుకున్నాను. ఏమైనా ఈ విషయంలో నిజాలు నేనే స్వయంగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ రోజు రాత్రి యథావిధిగా హాలులో సోఫాలో పడుకొని పని అమ్మాయి నిద్రపోతున్నది. నేను మాత్రం నిద్ర నటిస్తూ నా భార్య పక్కనే బెడ్రూమ్లో పడుకుని ఉన్నాను. గోడ గడియారం సరిగ్గా అర్ధరాత్రి తర్వాత రెండు గంటలు కొట్టింది. నేను ఏమాత్రం శబ్దం చేయకుండా బెడ్ దిగి ఇవతలకు వచ్చిన బెడ్రూమ్ కిటికీలో నుంచి హాల్లోకి చూశాను. అప్పుడే ముత్తమ్మ నిద్రలేచింది. ఒక్కసారి జుట్టు చూసి సోఫా నుండి లేచి హాల్ నుండి అటువైపుగా ఉన్న నా కొడుకు ఉన్న బెడ్ రూమ్ లోకి మెల్లగా ప్రవేశించింది. అది చూసిన నాకు ఒక్కసారిగా ఒళ్ళంతా వణికింది. అసలు ఏం జరుగుతుందో ఒక క్లారిటీ రాకముందే నా బుర్రలో ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. ఆ సమయంలో ముత్తమ్మ వెనుక వెళ్ళడానికి నాకు ధైర్యం చాలలేదు. కానీ ప్రమాదంలో ఉన్నది నా కొడుకు కనుక గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చుకొని ధైర్యం తెచ్చుకొని నేను ఏమాత్రం శబ్దం రాకుండా నా బెడ్ రూమ్ తలుపు తీసి పిల్లిలా అడుగులు వేస్తూ బయటకు వచ్చాను. నా కొడుకు బెడ్ రూమ్ దగ్గరకు వెళ్ళి బయట నుంచుని కిటికీలో నుంచి బెడ్ రూమ్ లోకి తొంగి చూశాను. అక్కడ కనపడ్డ దృశ్యం చూసిన నాకు గుండె భయాందోళనలతో గడ్డకట్టుకుపోయింది. ఏమిటీ దృశ్యం? ఆశ్చర్యంగా నా కొడుకు నిద్రలేచి చిరునవ్వు నవ్వుతూ ముత్తమ్మకేసి చూస్తున్నాడు. ముత్తమ్మ నా కొడుకు చెయ్యి పట్టుకొని తన చేతిలోని తీసుకొని రక్తం తాగుతుంది. అది నాకు కనిపించింది. ముత్తమ్మ అలా నా కొడుకు పక్కన కూర్చొని వాడి కుడి చెయ్యి వేలిని తన నోట్లో ఉంచుకొని చప్పరిస్తూ ఉంది. ముత్తమ్మ నా కొడుకు రక్తం పీలుస్తోంది. ఆమె నోటి అంచుల నుండి నెత్తురు కారుతున్నది. నేను ఆ క్షణంలో ఏమీ చెయ్యలేకపోయాను. ఆ తర్వాత చడీ చప్పుడు చేయకుండా దడదడలాడుతున్న గుండెతో నా బెడ్ రూమ్ లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రి నిద్ర పట్టలేదు. ఒకవైపు కోపం, ఒకవైపు భయం, ఒకవైపు బాధ అన్నీ ఒకేసారి వచ్చాయి. ఆ మర్నాడు ఉదయమే ముత్తమ్మకి రెండు నెలల జీతం చేతిలో పెట్టి వెంటనే పని మానేసి పొమ్మన్నాను. ముత్తమ్మ అమాయకంగా ముఖం పెట్టి బాబుగారూ, నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అన్నది. నేను ఏమీ వాదించకుండా మా పని మేమే చేసుకుంటాం. ఇక నువ్వు వెళ్ళిరా అన్నాను ముత్తమ్మతో. ఆమె పాతకాలం నాటి చిన్న టంకు పెట్టెను తీసుకొని నా వైపు విచిత్రంగా చూస్తూ వెళ్ళిపోయింది. అతను ముత్తమ్మ గురించి చెప్పింది విని నాకు ఒళ్ళంతా వణుకొచ్చింది. నా గుండె రక్తంతో కాకుండా భయంతో నిండిన ఫీలింగ్ వచ్చింది. మిస్టర్, మీరెవరో నాకు తెలియదు. కానీ నాకు ముత్తమ్మ గురించి తెలియజేసి నేను జాగ్రత్త పడేటట్టు చేస్తున్నారు. Thanks అన్నాను. తను చిన్నగా నవ్వుతూ మొన్న మధ్యాహ్నం బజార్లో సరుకులు కొని తీసుకువెళ్తున్న ముత్తమ్మను చూశాను. అలా ముత్తమ్మ మీ ఇంట్లోకి వెళ్ళడం చూశాను. ఆ తర్వాత కాంపౌండ్ వాల్ గేటు మీద ఉన్న మీ పేరును బట్టి టెలిఫోన్ డైరెక్టరీ నెంబర్ కనుక్కొని మీకు ఫోన్ చేశాను అన్నాను అన్నాడు. ముత్తమ్మ మా ఇంట్లోనే ఉన్నదని అతనికి ఎలా తెలిసింది? నా ఫోన్ నెంబర్ అతనికి ఎలా తెలిసింది? అన్న నా మనసులోని ప్రశ్నలకు అడగకుండానే అతని ద్వారా సమాధానం దొరికింది.
నేను ఇంకొకసారి అతనికి thanks చెప్పి కారు స్టార్ట్ చేసి మా అత్తగారింటికి వెళ్ళాను. అతను బైక్ మీద ఎటో వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఉదయం మా మామగారి సలహా మీద కొంచెం దూరంలో ఉన్న పంజా సెంటర్కి నా భార్యతో సహా కారులో వెళ్ళాను. అక్కడ దాదాపు యాభై మంది ముస్లిం మంత్రగాళ్ళు చిన్న చిన్న తాయెత్తులు, రంగు రంగు రాళ్ళు పూసలు పెట్టుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళ దుకాణాల్లో గోడకి కొట్టిన మేకులకు ఏవేవో దారాలు వేలాడుతున్నాయి. ఆ దుకాణంలో ముస్లిం మతంలో భూతాలుగా చెప్పబడే జిన్నులు, సైతానులు లాంటి క్షుద్రశక్తుల బొమ్మలు కనపడుతున్నాయి. పంజా ప్రాంతంలో ఉన్న ముస్లిం మంత్రగాళ్ళు అనేక రకాల దయ్యాలను తరిమివేయటంలో పేరు పొందారు. వాళ్ళలో బాగా వృద్ధుడిగా కనిపిస్తున్న ఓ మంత్రగాడి వద్దకు వెళ్ళాము మేము. మేము ఏమీ చెప్పకుండానే ఆ ముస్లిం మంత్రగాడు గరగరలాడుతున్న స్వరంతో, హే అల్లా, మీది ఇంట్లో రక్తదాహంతో అలమటిస్తున్న ఆడ సైతాన్ తిష్ట వేసింది. దానిని మీ ఇంట్లో నుంచి తరిమివేయడం కోసం మాది దగ్గరకు వచ్చారు. అవునా అన్నాడు. అది విన్న మేము ఉలిక్కిపడ్డాము. ఎప్పుడూ దయ్యాన్ని, దైవాన్ని నమ్మని నాకు అతని మాటలు వినగానే ఒక్కసారిగా గుండె నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది. ఆ క్షణం నుంచి నాకు కూడా దైవం మరియు దయ్యాల వంటి మానవాతీత శక్తులపై నమ్మకం ఏర్పడింది. బాగా భయపడిన నా భార్య గజగజ వణుకుతూ ఆ ముస్లిం మాంత్రికుడికి దండం పెడుతూ, ఎలాగైనా మన్ను మమ్మల్ని కాపాడండి బాబా అని అన్నది. దానికి ఆ మాంత్రికుడు, అరెరే భయపడకు బేటీ, ఊపర్ అల్లా హై, ఆ శైతాన్ని కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు తరుముతా, నువ్వేమీ ఫికర్ చేయకు అన్నాడు. నేను ఆ మంత్రగాడి మాటలు వింటూ ఉన్నాను. ఆ తర్వాత ఆ మంత్రగాడు మాతో పాటు కారులో మా ఇంటికి వచ్చాడు. మేము ఇంట్లో వెళ్ళేసరికి ముత్తమ్మ హాలులో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. మమ్మల్ని చూసి అమాయకంగా నవ్విన ముత్తమ్మ మా వెనకాలే వచ్చిన మాంత్రికుడిని చూసి ముత్తమ్మ ముఖం చిట్లించినది. ముత్తమ్మను చూసి ఆ మాంత్రికుడు హహహ శైతాన్ అని గట్టిగా అరవడంతో ముత్తమ్మ కంగారుగా వంటింట్లోకి వెళ్ళింది. తన వెనకాలే వెళ్ళిన మాంత్రికుడు వంటింటి తలుపు మూసి గొళ్ళెం పెట్టి ఏవేవో తాయెత్తు కట్టసాగాడు. అమ్మా వద్దులే. అలా ఆ మాంత్రికుడు ముత్తమ్మని ఇంట్లో నుంచి తరిమివేశాడు. ముత్తమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ మాంత్రికుడు, మీ ఇంట్లో ఉన్న అమ్మాయికి దాదాపు మూడు వందల ఏళ్ల వయసు ఉంటుంది. ఆ అమ్మాయి చావడానికి ఇష్టం లేక తన ఆత్మను క్షుద్రశక్తికి సమర్పించుకుంది. అప్పటి నుంచి తాను క్షుద్రశక్తిని పూజిస్తుంది. అందువలన ఎంత వయసు వచ్చినా ఆమె చిన్న వయస్కురాలిగా కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు పగలంతా ఏమీ తినకుండా ఒక్కో రాత్రి ఒక్కో రకమైన ఆహారాన్ని తీసుకుంటూ క్షుద్ర పూజలు చేస్తారు. మీరు ముందుగానే ఆమెను గమనించి నన్ను తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది బేటా. లేకుంటే ఈ రోజు కానీ రేపు కానీ మీ కుటుంబంలో ఎవరో ఒకరిని చంపి రక్తం తాగేది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. ఇంతలోనే మా మామ పిల్లల్ని తీసుకుని వచ్చాడు. ఆ మాంత్రికుడు మేము ఇచ్చిన డబ్బు జేబులో పెట్టుకొని, తన లాల్చీ జేబులో పెట్టుకొని మమ్మల్ని ఉర్దూలో దీవిస్తూ వెళ్ళాడు. ఇక నా భార్య పిల్లల్ని తీసుకొని మామతో పాటు ఇంట్లోకి వెళ్తుంది. నేను అక్కడే నిలబడి భోజన ప్రియుడనైన నేను ముత్తమ్మ వయసు మూడు వందల ఏళ్ళు కాబట్టే ప్రతిరోజు భోజనం అంత బాగా చేసేది కావచ్చు. ఎంతైనా అనుభవజ్ఞుల చేతి వంట మాత్రం అమోఘమైన అమృతం. ఇప్పటిదాకా నా భార్య చేసే ఇప్పటి నుంచి నా భార్య చేసే చప్పటి వంటలు తినాలా అని ఆలోచిస్తున్నా. ఆ రోజు రాత్రి ఆ యువకుడు మాకు ఫోన్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేకుంటే మేము ఇవాళ ముత్తమ్మ నుంచి తప్పించుకునే వాళ్ళం కాదు. ఈ లోకంలో మానవాతీత శక్తులకు సంబంధించిన సంఘటనలెన్నో ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. వాటిని గ్రహించే శక్తి కానీ అనుభవం కానీ మానవుల దగ్గర లేవు. ఏదైనా మన వరకు వచ్చేంత వరకు మనకు తెలియదు అనడానికి ఈ కథ ఒక ఉదాహరణ. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.